Sorakaya ఎవరు తినకూడదు, ఎందుకు తినకూడదో తెలుసా? కిడ్నీలో రాళ్లున్నవారు సొరకాయ తినడం మానుకోవాలి అని డైటీషియన్ ప్రీతి పాండే అంటున్నారు. నిజానికి పొట్లకాయలో అధిక మొత్తంలో ఆక్సలేట్ ఉంటుంది. ఇది మూత్రపిండాలలో రాళ్ల సమస్యను పెంచుతుంది. మీరు పొట్లకాయ తినాలి అనుకుంటే వైద్యుల సలహా తప్పనిసరి. జీర్ణ వ్యవస్థ బలహీనంగా ఉన్నప్పటికీ సొరకాయ లేదా దాని రసాన్ని అధికంగా తీసుకోవడం మానుకోవాలి. అధిక మొత్తంలో ఫైబర్ ఉందని, ఇది జీర్ణ వ్యవస్థను పాడు చేయగలదని మీరు తెలుసుకోవాలి. దీని రసం శరీరానికి విషపూరితం కావచ్చు. దీనివల్ల కడుపు నొప్పి, అజీర్ణం, మలబద్ధకం, విరేచనాలు వంటి సమస్యలు వస్తాయి. జీర్ణకోశ సమస్యలు. పొట్లకాయ లేదా దాని రసాన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల జీర్ణకోశ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. దీని అధిక వినియోగం ప్రేగులలో వాపు, కడుపు శ్లేషం, గ్యాస్ట్రిక్ అల్సర్, ఆహార పైపుల్లో వాపు మొదలైన సమస్యలను కలిగిస్తుంది. తక్కువ బీపీ. తక్కువ రక్తపోటులో కూడా పొట్లకాయను వీలైనంత వరకు నివారించండి. ఎందుకంటే పొట్లకాయలో తగిన పరిమాణంలో ఉండే పొటాషియం రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది కాకుండా అధిక బీపీ కోసం మందులు తీసుకునే వ్యక్తులు కూడా సొరకాయ లేదా దాని రసం తీసుకోవడం మానుకోవాలి. అలర్జీ. మీరు అలర్జీ సమస్యతో బాధపడుతున్నప్పటికీ మీరు పొట్లకాయ లేదా దాని రసాన్ని అధికంగా తీసుకోవడం మానుకోవాలి. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇలా చేయడం వల్ల దురద, దద్దుర్లు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది.